Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు సిస్టర్ పంపించారండి వైజాగ్ నుంచి ఇవన్నీ స్టిచ్చింగ్ చేయమని చెప్పి. ఇది నార్మల్ శారీనే, ఇది మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ డిజైన్ కదా. ఈ శారీకి అయితే ప్రిన్స్ కట్ పెట్టి జస్ట్ పైపింగ్ చేసి ఈ విధంగా టాజిల్స్ అయితే వేశాను ఈ శారీ. నెక్స్ట్ శారీ వచ్చి మనకి ఇది ఇన్స్టాలోనే ఆర్డర్ చేసుకున్నారు, డైరెక్ట్గా నాకే పెట్టేశారనమాట. ఈ శారీ లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది కూడా. మనకి ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఈ శారీ బాగా ట్రెండ్ అవుతుంది. దీనికి వచ్చి నేను జుమ్కీ మోడల్లోని ఓన్లీ పఫ్ అంటే రాశి పఫ్ హ్యాండ్స్ పెట్టి బోర్డర్కి కింద పైన కూడా వర్క్ చేశాను. బ్యాక్ ఇంకా ఫ్రంట్ అనేది ప్లెయిన్గానే పైపింగ్ చేసి సింపుల్గా టాజిల్స్ ఇచ్చేసాను. నెక్స్ట్ వన్ ఈ శారీ అండి. ఈ శారీ అంటే టూ కలర్ షేడ్ మనకి orange and pink combination cut work వచ్చింది కింద మనకి చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ వచ్చింది. దీనికైతే ఫ్రంట్ వాడే వర్క్ ఇచ్చేసాడు, వర్క్ అయితే చాలా బాగుంది. కానీ బ్యాక్ అయితే అస్సలు ఇవ్వలేదు. హ్యాండ్ కింద వచ్చి ఒక్క లైన్ ఇచ్చాడు, మిగిలిన టూ లైన్స్ని కూడా నేనే వేసానండి. ఈ విధంగా మనకి బ్యాక్ కూడా సింపుల్గా నేను వేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. చూస్తున్నారు కదా, మనకి ఆల్రెడీ స్కాల్ఫ్ వర్క్ డిజైన్ అనేది మన వీడియోస్లో ఉందని చెప్పి నేను మళ్ళీ దీనికి స్పెషల్గా వీడియో అంటూ ఏమీ తీయలేదు, నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చి ఈ బ్లౌజ్ వచ్చి జస్ట్ నార్మల్ బ్లౌజే, రాసి పఫ్ పెట్టి నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తాను, ప్రిన్స్ కట్. నెక్స్ట్ ఇక్కడ మీకు పిక్ అయితే పక్కన చూపిస్తున్నాను చూడండి. ఈ డ్రెస్ సారీ పంపించింది, సారీని అయితే డ్రెస్ కింద కన్వర్ట్ చేశాను. ఇప్పుడు మనకి బాగా ఈ డ్రెస్సెస్ అనేది ఇన్స్టాలో బాగా వైరల్ అవుతున్నాయి కదా, సో ఈ సారీని అయితే ఆ విధంగా డిజైన్ చేశాను. ఇంకా నెక్స్ట్ కేప్ సిల్క్ శారీస్ కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇది చూడండి చాలా బాగుంది శారీ అయితే, మంచి షైనింగ్. దీన్ని స్కాల్ఫ్ వర్క్ కింద డిజైన్ చేయాలి.